తెలంగాణలోని నూతన బొగ్గు గనులను వేలం వేయకుండా సింగరేణి సంస్థకే కేటాయించాలని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బొగ్గు బ్లాకుల వేలంను వ్యతిరేకిస్తూ ఏఐటీయూసీ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు బుధవారంతో మూడవ రోజుకు చేరుతున్నాయి. ఈ నేపథ్యంలో RG1 GM కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన శిబిరాన్ని రాజ్ కుమార్ సందర్శించి శిబిరంలో కూర్చున్నటువంటి GDK 2A and area workshop కార్మికులకు పూలమాలలు వేసి దీక్షలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలోని గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న బొగ్గు గనులను సింగరేణికి కేటాయించాలని నాటి నైజాం ప్రభుత్వం వ్రాసి ఇచ్చినట్లు తెలిపారు. నాటి నుండి 2014 వరకు తెలంగాణలోని నూతన గనులను సింగరేణి సంస్థనే నిర్వహిస్తూ వస్తుందని చెప్పారు. 2015లో కేంద్ర ప్రభుత్వం ఎంఎండిఆర్ చట్టాన్ని మార్చడం ద్వారా దేశంలోని గనులను వేలం వేయడం జరుగుతుందని, దీనివల్ల తెలంగాణలోని నూతన గనులు సింగరేణికి దక్కక మరో 10 సంవత్సరాల్లో సంస్థ మూతపడే ప్రమాదం ఉందని సూచించారు. సింగరేణిని నమ్ముకుని జీవిస్తున్నటువంటి వేలాది మంది కార్మికుల భవిష్యత్తును నాశనం చేయకుండా సంస్థ మనుగడకు భద్రత కల్పించాలని కోరారు. ఇందుకోసం గతంలో ఉన్న చట్టం ప్రకారం తెలంగాణ బొగ్గు గనులను వేలం వేయకుండా సింగరేణి సంస్థకే కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేదంటే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు 10వ తారీఖు 4 రోజుల నుండి నిరాహార దీక్షలు సింగరేణి మొత్తంలో జరుగుతూ ఉన్నాయి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో. దీనికి ప్రధానమైన కారణం మీ అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో థర్మల్ ప్లాంట్లు ఏవైతే థర్మల్ పవర్ ప్లాంట్లు కేటీపీఎస్ కానీ, లేకపోతే ఎన్టీపీసీ కానీ, లేకపోతే ఇప్పుడు మణుగూరు దగ్గర ఉన్న పవర్ ప్లాంట్ కానీ, ఇతరత్ర పవర్ ప్లాంట్ మరియు ఒరిస్సా కూడా సింగరేణి కాలరీస్ ఈ యొక్క బొగ్గును ఎగుమతి చేస్తూ ఉన్నది. ఈరోజు మనకున్న ప్రణాళిక ప్రకారం 120 మిలియన్ టన్నులు సంవత్సరానికి పవర్ ప్లాంట్లకు ఎగుమతి చేయమని చెప్పి ఈరోజు మనకు దశ దిశ గవర్నమెంట్ చేస్తూ ఉంది. కానీ కేవలం తెలంగాణలో 74-80 మిలియన్ టన్నులు సరిపడే మాత్రమే బొగ్గు నిల్వలు ఉన్నాయి. అంటే అంత మాత్రమే మనం ఈరోజు ప్రొడక్షన్ తీస్తూ ఉన్నాం. సరే, ఓ 2 నెలల తర్వాత ఏదో నైని బ్లాక్ ప్రారంభమైతే 100 మిలియన్ టన్నులు చేయొచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా చెప్పొచ్చు ఏంటంటే, ఒకవైపు ప్రభుత్వాలు 120 మిలియన్ టన్నులు మీరు సంవత్సరాన్ని తీయాలని చెప్తూ బొగ్గు బ్లాకులను కేటాయించకపోతే ఎట్లా తీస్తారనేది ఒక ప్రశ్న. ఈరోజు ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆ రాష్ట్ర బొగ్గును ఆ యొక్క విద్యుత్ సంస్థలకు ఎగుమతి చేయడం ద్వారా గవర్నమెంట్కు రాయల్టీ ఇవన్నీ ఖర్చు తగ్గించుకోవచ్చు. సరే, దృష్టం ఏదైనా బొగ్గు బ్లాకుల వేలం అనేది అనివార్యంగా ఈరోజు కనబడతా ఉన్నది. మేము మొన్న గౌరవనీయులు తెలంగాణ మన సంబంధించిన మంత్రి, బీజేపీ మంత్రివర్యులు, coal India coal minister Kishan Reddy గారిని కలవడం జరిగింది. వారిని స్పష్టంగా మా తరపున నేను, సీతారామయ్య గారు, ఏఐటీసీ తరపున, తర్వాత ఐఎన్టీయూసీ, బీజేపీ, బిఎంఎస్ వాళ్ళు కలిశాం. ఆయన స్పష్టంగా ఏం చెప్తాడంటే, ఈ వేలం అనేది ఎందుకు వచ్చింది? మన దానికి పూర్వం ఏదైతే యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నామినేషన్ పద్ధతిలో అలర్ట్ చేసేది. అప్పుడు ఆర్థికపరమైన అవినీతి జరిగింది కాబట్టి సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఈరోజు అలాంటి నామినేషన్లు కాకుండా మీరు వేలంలో పోమని కోర్టు చెప్తే పోయినామని చెప్తా ఉన్నారు. సరే, ఇది వాళ్ళ మట్టుకు ఇది కరెక్టే అనుకున్నా ఒకటి మాత్రం వాస్తవం. ఈరోజు మంత్రివర్యులు, తెలంగాణకు సంబంధించిన మంత్రివర్యులు, ఆయనకి అదే చెప్పినాం, అయ్యా ఈరోజు సింగరేణి బొగ్గు బ్లాకులు ముఖ్యంగా మేము ఇన్నోవేట్ చేసి చదును చేసి ఎక్స్ప్లోర్ చేసిన బొగ్గు బ్లాకులను, దానికి సుమారుగా 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన బొగ్గు బ్లాకులను మాకు ఇవ్వడం ద్వారా ఇక్కడ ప్రొడక్టివిటీ, ప్రొడక్షన్ను మేము సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ యొక్క సింగరేణి మీద ఆధారపడి ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక 15 సంవత్సరాలు సరిపడే బొగ్గు నిల్వలు ఉన్నాయి. ఈ 15 సంవత్సరాల తర్వాత సింగరేణి భవిష్యత్తు.
మూడో రోజు కొనసాగిన రిలే నిరాహార దీక్షలో ఏఐటీసీ నాయకులు దొంత సాయన్న, సోహెల్, నాగేంద్ర కుమార్, కారంపూడి వెంకన్న, పెరక రమేష్, ఎర్రవెల్లి రాజయ్య, బండారి శ్రీనివాస్తో పాటు సుమారు 70 మంది కూర్చోగా దీక్షల ప్రారంభ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్, ఒన్నాల లక్ష్మీనారాయణ, జరిపోతు దేవయ్య, దాసరి శ్రీనివాస్, అజీం, వెంకట్, సుమన్తో పాటుగా ఆఫీస్ కార్యదర్శి తొడపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.